హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఇప్పటి వరకు ఎన్నో విజయవంతమైన చిత్రాలను అందించింది. ఇటీవల కాలంలో స్పీడ్ తగ్గించింది. భారీ చిత్రాలు కాకుండా చిన్న సినిమాలు, మీడియం రేంజ్ సినిమాలపైనే దృష్టి పెట్టింది. ఇక నుంచి భారీ చిత్రాలు నిర్మించేందుకు ప్లాన్ చేస్తుందని తెలిసింది. ఇదిలా ఉంటే బన్నీ వాసు గీతా ఆర్ట్స్ నుండి బిగ్ సర్ప్రైజ్ రాబోతుందని చెప్పారు. దీంతో గీతా ఆర్ట్స్ నుంచి వచ్చే ఆ బిగ్ సర్ప్రైజ్ ఏంటి అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ గా అయ్యింది. ఇంతకీ గీతా ఆర్ట్స్ ఇచ్చే బిగ్ సర్ప్రైజ్ ఏంటి? గీతా ఆర్ట్స్ నుంచి బిగ్ సర్ప్రైజ్ న్యూస్ అంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో రూపొందే సినిమాకు సంబంధించిన అప్డేట్ ఇవ్వడమే. ఈ కాంబో ఎప్పుడో సెట్ అయింది. కాకపోతే బన్నీ ప్రస్తుతం అట్లీతో మూవీ చేస్తుండడంతో ఆలస్యం అవుతుంది. పైగా ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. అందుచేత త్రివిక్రమ్తో బన్నీ సినిమాను ఇప్పట్లో అనౌన్స్ చేయరని ఓ టాక్ ఉంది. కానీ 4 నెలల్లో గీతా ఆర్ట్స్ నుంచి బిగ్ సర్ప్రైజ్ వస్తుందని బన్నీ వాసు చెప్పడం ఆసక్తిగా మారింది. ఇక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే బన్నీ త్రివిక్రమ్ మూవీ అనౌన్స్మెంటే కదా అంటే అది కాకుండా మరొకటి ఉందన్నాడు. గీతా ఆర్ట్స్ నుంచి బన్నీ సినిమా గురించి కాకుండా మరో బిగ్ సర్ప్రైజ్ ఏంటది అని సినీ అభిమానుల్లో మరింత క్యూరియాసిటీని పెంచేస్తోంది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట ఏంటంటే మెగాస్టార్ చిరంజీవితో గీతా ఆర్ట్స్ బ్యానర్ పై Allu Aravind ఎప్పటి నుంచో సినిమా చేయాలి అనుకుంటున్నారు. అసలు చిరు రీ ఎంట్రీ మూవీని గీతా ఆర్ట్స్ లోనే చేయాలి అనుకున్నారు. కానీ కుదరలేదు. డైరెక్టర్ బోయపాటిని ఫైనల్ చేశారు. అయితే ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్లలేదు. ఇప్పుడు చిరుతో గీతా ఆర్ట్స్ సినిమాని ప్రకటిస్తారని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ చిరుతో గీతా ఆర్ట్స్ సినిమా కాకపోతే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో గీతా ఆర్ట్స్ సినిమాను నిర్మించే అవకాశం ఉందని, ఆ సినిమాను ప్రకటిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇలా గీతా ఆర్ట్స్ బిగ్ సర్ప్రైజ్ గురించి ప్రచారం జరుగుతుండడంతో 4 నెలల్లో ఎలాంటి ప్రకటన రానుంది అనేది హాట్ టాపిక్ అయ్యింది. తండేల్ సినిమా నుంచి గీతా ఆర్ట్స్ భారీ సినిమాలపై ఫోకస్ పెట్టింది. ఆ సినిమా 100 కోట్లకు పైగా కలెక్షన్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈసారి అంతకు మించి అనేలా భారీ బడ్జెట్ తో భారీ తారాగణంతో సినిమా ప్లాన్ చేస్తుందట. మరి గీతా ఆర్ట్స్ ఇచ్చే బిగ్ సర్ప్రైజ్ ఏంటి అనేది క్లారిటీ రావాలంటే 4 నెలల వరకు వెయిట్ చేయాల్సిందే.